కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎల్లారెడ్డి ముస్లిం సోదరులు చిన్న పెద్ద తేడా లేకుండా ఈద్గా వద్ద భక్తి శ్రద్దలతో ప్రార్థనలు చేసిన అనంతరం పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు రంజాన్ శుభాకాంక్షలు తెలపడానికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఈద్గా వద్ద ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈద్గా వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సిఐ రవీందర్ నాయక్ తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహేష్ ఎల్లారెడ్డి మండల అధ్యక్షుడు కుర్మా సాయిబాబాలతో పాటు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు बात और बिजार आलम मौला जो आज अपने इनाम और इकराम का वादा किया है मौला हम सब मुसलमान सबसे परेशानी को दूर रखा मुसलमान मौला आलम मौला यहाँ पर हमने जो कुछ भी नमाज স্যার খুশি খুশিটা লাগবে يا جماعه لازم نتكلم